నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలోని రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో జుక్కల్ నియోజకవర్గం పిట్లం, పెదకొడప్గల్ ఉభయ మండలాల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మాజీ సభాపతి బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దఫదర్ రాజు, ఎంపీపీ కవితా విజయ్, బీఆర్ఎస్ నాయకులు వాసరి రమేష్, విజయ్ దేశాయ్, ప్రతాప్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసుకున్నాడు, మళ్ళీ అలా పోయి బీజేపీలో పోయి మనకే పోటీ వస్తున్నాడు. ఎలా అని బుద్ధి చెప్పే అవసరం ఉంది. మిమ్మల్ని ఏమైనా గుర్తుపడతాడా? బీబీ పటేల్ అంటాడు, ఒక్కడన్నా ఏమైనా పని చేసిండా మీకు? ఎవరికన్నా మీ ఊరికి ఏదైనా పని చేసిండా? అట్లాంటి వ్యక్తి ఇంకా మనకు కావాలనా? అందుకే రాబోయే రోజులు అతన్ని కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి మోడీ ఏం చేసిండు? పదేళ్ల క్రితం ఆయన హామీ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి నల్లధనం ఉంది బయట దేశంలో, ఆ నల్లధనం తెచ్చి మీ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తున్నాడు. వేసిండు ఎవరికన్నా? ఎవరికైనా. అట్లాగే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు మోడీ. ఎవరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చిండా? మన దగ్గర నలుగురు ఎంపీలు ఉన్నారు. ఆ నలుగురు ఎంపీలను అడగండి, నిలదీయండి, ఎవరన్నా మనకు ఒక రూపాయి తెచ్చి మన రాష్ట్రానికి ఏమైనా పెట్టిరా వాళ్ళు? ఈ రెండు జాతీయ పార్టీలు కూడా మన తెలంగాణ గురించి వాయిస్ ఇప్పరు, మన గొంతు ఇప్పరు. ఏదన్నా మాట్లాడాలనుకుంటే మన బీఆర్ఎస్ పార్లమెంట్లో మన ఎంపీలు ఉంటేనే మాట్లాడగలుగుతారు. తెలంగాణ గురించి, తెలంగాణ యాస, గోస, భాష గురించి, హక్కుల గురించి పోరాడేది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ. ఈ జాతీయ పార్టీలు మన తెలంగాణ గురించి ఎవరు కూడా పోరాడరు, ఏది మాట్లాడరు. అందుకనే రాబోయే పదమూడో తారీఖు మెదక్ మే నెల పదమూడో తారీఖు ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా.
ఇచ్చే పాలిచ్చే బర్రె కావాలన్నా పాలిచ్చే బర్రె కావాలి కదా, గదే చెప్పాలి. ఇదొకటి. ఇక బీజేపీ మోదీ గారు हमारी सरकार आई तो देश भर में हम किसान भाई का आमदनी दुगनी करेंगे और साल को दो करोड़ नौजवान को नौकरियां दिलाएंगे।
तेलंगाना में काजीपेट में रेलवे कोच फैक्ट्री डालेंगे, तेलंगाना में नए नए इंडस्ट्री बनाएंगे, रोजगार दिलाएंगे। फिर किधर गया? कौन नको बोले करने के वास्ते? कोई नको बोले क्या? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాను. ఇలా పంజాబీ పంజాబ్లో రైతులు ఆడ ధర్నా చేస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్లో పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతులు ప్రజలు బీజేపీ పార్టీ నాయకులు ఊళ్ళో రాణిస్తలేరట. ఇలా కనీస మద్దతు ధర ఇప్పుడు ఏ ఏ దానికి ఎంత మద్దతు ధర ఉండాలి, మక్కలకి ఎంత ఉండాలి, వరికి ఎంత ఉండాలి, చెరుకు ఎంత ఉండాలి, పెసలకి ఎంత ఉండాలి, మినుములకి ఎంత ఉండాలి అనేది ధర నిర్ణయించేది కేంద్ర ప్రభుత్వం. ఆ ధర స్వామినాథన్ కమిషన్ అని ఒక చనిపోయిన మొన్న స్వామినాథన్, ఆయన సిఫారసు చేసిండు, రైతులకు ఆత్మహత్యలు ఉండొద్దు, బాట్ల పాలు కావద్దు, హాయిగా బతా బతకాలి, కాలు మీద కాలు వేసుకొని భార్య పిల్లలు హాయిగా బతకాలంటే ఈ రేటు ప్రకారంగా ధరలు ఇస్తేనే వాళ్ళు బతకరు, లేకుంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటూ అప్పుల పాలవుతారని.